ఉమ్మడి గుంటూరు జిల్లా వినుకొండ నియోజకవర్గం బొల్లపల్లి మండలంలోని దోమలగుండ గ్రామానికి చెందిన పది కుటుంబాలు వైసీపీ పార్టీ నుంచి జనసేన పార్టీలోకి తోట వెంకట నరసయ్య ఆధ్వర్యంలో వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కోజేటి నాగశ్రీను రాయల్ చేతుల మీదుగా జనసేన పార్టీ కండవలు కప్పి ఆహ్వానించడం జరిగింది. నాగశ్రీను మాట్లాడుతూ రానున్న రోజుల్లో వైసీపీ బలమైన గ్రామాల్లో కూడా జనసేన పార్టీ బలం పెంచుకుంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల పట్టణ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకే.
అన్నా అంతే అన్న.
ఓకేనా? మనము
నీ నెంబర్ మాకు కావాలి.
ఇస్తా.